వర్షాకాలం వచ్చిందంటే చాలు వర్షాలు, చిరుజల్లులు మనకు చికాకు తెప్పిస్తూ ఉంటాయి. మంచి పని మీద బయటికి వెళ్ళినప్పుడు వర్షం కురిస్తే సాధారణంగా మన జుట్టు తడిసిపోతుంది. ఎండ వేడిమి నుండి వర్షాలు ఎంత ఉపశమనం కలిగించినా అకాల వర్షాల వల్ల కొన్ని సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వర్షాకాలంలో గాలిలో విపరీతమైన తేమ ఉంటుంది కాబట్టి తేమ సంబంధిత సమస్యలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ తేమ నేరుగా మన జుట్టును ప్రభావితం చేస్తుంది. తద్వారా మన జుట్టు కూడా ఎక్కువగా రాలుతూ ఉంటుంది. దీంతో చాలా మంది షాంపులు, హెయిర్ ఆయిల్ వంటి వాటిని వాడుతూ ఉంటారు. అయితే ఆహారం కూడా మన జుట్టు మూలాలను పోషకాలను జోడించడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా మన ఇంట్లో ఉండే మసాలా దినుసులు జుట్టు ఆరోగ్యానికి చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి ఈ సీజన్లో జుట్టు సంబంధిత సమస్యల నుండి ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోవాలో ఓసారి తెలుసుకుందాం. నల్ల మిరియాల్లో విటమిన్ ఏ, సి, కెరిటోనాయిడ్లు, ఫ్లేవనాయిడ్లు, ఇతర పోషకాలు ఉంటాయి. ఇవి కణాల్లో మంటతో పోరాడడానికి, అలాగే తంతువులు వాపు నుండి నిరోధిస్తాయి. ఇవి మూలాలను బలోపేతం చేయడానికి, జుట్టు పెరుగుదలకు మరింత సహాయపడుతుంది. మీరు రోజువారీ భోజనంలో నల్ల మిరియాలను జోడించుకుంటే జుట్టు సంరక్షణలో సాయం చేస్తుంది. నువ్వుల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లను కలిగి ఉంటాయి. ఇవి స్కాల్ప్ పై సహజ నూనెను మీ జుట్టు మెరుపును నిరోధించడంలో సహాయపడుతుంది. ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. జుట్టు కణాలతో సహా శరీరం అంతటా ప్రవహిస్తాయి. అందుకే మంచిదని నువ్వులను ఎక్కువగా తినకూడదు. నువ్వుల అధిక వినియోగం శరీరంలో వేడిని సృష్టిస్తుంది. బరువు తగ్గడానికి, జీవక్రియతో పాటు ఆరోగ్య నిర్వహణకు జీలకర్ర గొప్పదని అందరికీ తెలిసిందే. అలాగే జీరా మీ జుట్టుకు కూడా మంచిది. జీలకర్రలో ప్రోటీన్, కార్బోహైడ్రేట్లు ఉంటాయి. ఇవి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. అలాగే మూలాలను బలోపేతం చేస్తాయి. జీలకర్ర నెత్తి మీద సహజ నూనెను నిరోధించడంలో సహాయం చేస్తుంది. ముఖ్యంగా తేమ వల్ల వచ్చే జుట్టు చిట్లడం తగ్గిస్తుంది. మీరు దీన్ని డిటాక్స్ వాటర్ రూపంలో మీ ఆహారంలో ఎల్లప్పుడూ చేర్చుకోవచ్చు. కలోంజీలో థైమోక్వినోన్ ఉంటుంది. ఇది హెయిర్ ఫోలికల్స్ ను పోషక అందించడంలో సహాయపడుతుందని, అధిక జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. పోషకాలు నెత్తి మీద జుట్టును బాగా పట్టుకోవడానికి కూడా సహాయపడతాయి. మీ రోజువారీ భోజనంలో దీన్ని చేర్చుకోవడం వల్ల జుట్టుకు అధిక పోషణను అందించవచ్చు. దాల్చిన చెక్కలో విటమిన్లు ఏ, సి, ఈ, కే ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. మీ పోషకాలు మంటను తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తాయని, తద్వారా జుట్టు పెరుగుదలను వేగవంతం చేస్తాయి. దాల్చిన చెక్కను నీటిలో వేసి హెర్బల్ టీగా ఆస్వాదించవచ్చు. ఇలా వర్షాకాలంలో వీటి ద్వారా జుట్టు సంబంధిత సమస్యలను చెక్ పెట్టవచ్చు.